A short trip to Vijayawada.
చూడు ఫోటో.
ఈ వారం అయితే విజయవాడకి వెళ్ళాల్సి వచ్చింది. అత్తయ్యకైతే బాగోకపోతే విజయవాడ వెళ్ళాము. విజయవాడ వెళ్ళిన తర్వాత అత్తయ్య పేరు చెప్పుకునే మేము ఫుల్ ఎంజాయ్ చేసాము. బొడ్డోళ్ళని తీసుకుని మోపిదేవి వెళ్ళాము. మోపిదేవితో పాటు అక్కడ చుట్టుపక్కల ఉన్న గుళ్ళు చూసుకున్నాము. ఆ విజయవాడలోనే ఇంకొకటి బ్యూటిఫుల్ శివాలయం ఉంది ఒకటి, ఆ శివాలయానికి వెళ్ళాము. ఈ వ్యూ అంతా ఆ శివాలయం దగ్గర నుంచే. అంతా ఎంజాయ్ చేసేసి ఆఖరిలో అత్తయ్యకి హాస్పిటల్లో చూపించేసేసి ఇంక ఇంటికి వచ్చేసాము.
కిచ్చి పెట్టమ్మా, కిచ్చి పెట్టు.
ఏది జీవి ఎక్కడ గుచ్చుకుంటుంది? జుట్టు గుచ్చుకుంటుందా? గుచ్చుకుందా?
అత్తయ్య కోసం అని చెప్పేసి విజయవాడ వెళ్ళాల్సి వచ్చింది. యాక్చువల్గా అత్తయ్యకి కొంచెం బీపీ హై అయ్యేటప్పటికల్లా మేము విజయవాడ వెళ్ళామన్నమాట హాస్పిటల్లో చూపించడానికి. అత్తయ్యకి అయితే అసలు బాగాలేదు. బాగోకపోయినా సరే కృతికాకి మొక్కుందని చెప్పేసేసి గుండు, సో మేము అనేది మోపిదేవికి బయలుదేరామన్నమాట. మోపిదేవికి వెళ్ళే ముందు కృతికాకి ఎంత జుట్టు ఉందో, క్యూట్ ఉంది. ఇంకా హైమన్య కూడా ఫస్ట్ మోపిదేవిలోనే గుండు ఇచ్చాము. సో ఇప్పుడు కూడా ఏడిపిస్తున్నాం అనమాట, నీకు కూడా గుండు గుండు అని. అట్లా ఏడిపించకూడదు తెలుసు, కానీ ఏడిపించాము. సో తను అమ్మ నాకు గుండు వద్దు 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 అని చెప్పేసి, నాయనమ్మ నాకు గుండు వద్దు అని చెప్పేసి ఫుల్ ఏడ్చింది.
అందుకే దండం పెట్టుకుంటానంది, గంట కొడతాను.
అత్తయ్యకైతే ఫుల్ నీరసంగా ఉంది, రాలేకపోయింది లోపలికి. రాలేకపోయినా బయట చెట్టు దగ్గర కూర్చుందనమాట. మోపిదేవి దగ్గర బస్ దిగగానే కొంచెం ముందరకు వస్తే గుండులు పోగులు కుట్టియటము ఇట్లాంటివన్నీ మోపిదేవిలో అన్నప్రాసనము ఇదంతా ఒక సెక్షన్ ఉంటుంది అనమాట. ముందుకు వచ్చేసి లెఫ్ట్ సందులోకి తిరగగానే అక్కడ ఇట్లా ఉంటుంది అనమాట ఒక రూమ్ లాగా. ఇట్లా 3 రూమ్స్ ఉంటాయి. ఒకటి గుండు కోసము, ఒకటేమో అన్నప్రాసనం కోసం అని చెప్పి కామన్ హాల్లో చేస్తారనమాట అన్నప్రాసనం అని. ఇంకా అక్కడే హోమాలు అవన్నీ జరుగుతూ ఉంటాయి. ఫస్ట్ అయితే మేము గుండు కొట్టేయడానికి వచ్చేటప్పుడు కృతికాకైతే ఫుల్ జలుబు ఉంది. సో నేనైతే స్నానం ఏం చేయించలేదు, తనకి జస్ట్ తల తడిపేసేసి తీసుకెళ్ళి గుండు కొట్టించాను అనమాట. యాక్చువల్గా అయితే మామూలుగా ఈసారి ట్రిప్లో అవుతుందా అవ్వదా అని అనుకున్నాను, కానీ పిలుచుకున్నారు ఇంకా నాగేంద్ర స్వామి అట్లానే. ఇట్లా తల తడిపేసేసి ఇంకా తీసుకెళ్లాల్సి వచ్చింది.
అదైతే గుండుకి వెళ్ళటానికి ఫుల్ ఏడుస్తూ ఉందన్నమాట, నేను వెళ్ళను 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 అని చెప్పేసి. ఇంకా మైండ్లో ఫిక్స్ అయిపోయినట్టుంది తను, ఇంకా ఇది ఎట్లయినా కొట్టిచ్చేసేస్తారు నాకు, నేను అరిసినా గీ పెట్టినా ఏం చేసినా వేస్ట్ అని చెప్పేసి ఇంకా అట్లా బల్లిలాగా అతుక్కుపోయింది సత్యకి. జస్ట్ ఇంకా అసలు ఏం మాట్లాడట్లేదు చూడండి, ఎంత కామ్గా ఉందో, క్యూట్గా అట్లా కూర్చుని ఉంది. నాకే పాపం అనిపిస్తూ ఉంది. హేమన్య అయితే పక్కన నుంచి ఎగురుతూ ఉందన్నమాట, గుండు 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 అని. అయినా సరే కామ్గా కూర్చుంది, నాకు ఎక్కడ కట్ అయిపోతుందో అని చెప్పేసి ఆలోచించిందేమో కృతిక పాపం. ఇంకా దాని తర్వాత హేమన్య నా అమ్మో నాకు గుండు వద్దు వద్దు అని వస్తుంది.
ఎందుకే నవ్వుతున్నావు?
పిల్లలకి ఫస్ట్ గుండె అనేది చాలా ఇంపార్టెంట్ అండి. యాక్చువల్గా ముస్లిమ్స్లో అయితే కనుక 21 డేస్కే ముండనని చెప్పేసి తీపిచ్చేస్తారు. మనలో అయితే ఇంకా 6 months 7 months అట్లా సరినెలలు ఇట్లా ఇంకా ఫుల్గా ఇట్లా గుండు కొట్టించేసిన తర్వాత ఇంకా అట్లా కామ్గా ఇంకా బెత్తరపోయి చూస్తూ ఉంది. ఇంకా దాని తర్వాత అక్కడే కొంచెం స్నానం చేపించేసేసి మళ్ళీ గుడికి అనేది వెళ్ళిపోయాము. యాక్చువల్గా మార్నింగ్ అవర్స్లో వెళ్ళిపోతే గుడికి మనం 12 o'clock కల్లా అక్కడ అన్నదానం చేసేసుకుని ఇంటికి వచ్చేయచ్చు. మనం చుట్టుపక్కల ఊర్లలో ఉంటే కనుక ఇక్కడ బస్ ఫెసిలిటీస్ కూడా చాలా బాగున్నాయి. అక్కడ హోటల్ రూమ్స్ కూడా ఉన్నాయి. యాక్చువల్గా మేము లాస్ట్ టైం మా అన్నయ్య వాళ్ళు వచ్చినప్పుడు వెళ్ళినప్పుడు మోపిదేవిలో అక్కడ హోటల్ రూమ్ తీసుకుని మేము 2 days stay చేసి దాని తర్వాత మొక్కులన్నీ తీర్చుకుని వచ్చామన్నమాట. యాక్చువల్గా గుళ్ళోకి అయితే ఇట్లా కెమెరా తీసుకెళ్ళకూడదు, కానీ నేను ఎప్పుడు ఇదే మిస్టేక్ చేస్తూ ఉంటాను, తీసుకెళ్తాను. తీసుకెళ్ళి జస్ట్ అవుట్ అట్లా కొంచెం కొంచెం షూట్ చేసి మళ్ళీ క్లోజ్ చేసేస్తాను అనమాట. బయట అయితే కొంతసేపు నుంచోవాల్సి వచ్చింది. అత్తయ్య అయితే ఫుల్ టైర్డ్ అయిపోయారు. యాక్చువల్గా లోపలికి కూడా రావటానికి అబ్బా అరే నా కొడక నువ్వు నేను రానన్నా సరే తీసుకొచ్చావు అని చెప్పేసి అత్తయ్య ఫుల్ ఫీల్ అవుతా ఉన్నారనమాట. అంటే మేమైతే ఇంకా మొక్కు కోసం అని చెప్పేసి వెళ్ళాల్సి వచ్చింది. అత్తయ్యని కూడా ఇంకా ఆరోగ్యం కూడా బాగాలేదు కదా అని చెప్పి తీసుకెళ్ళామన్నమాట. దాని తర్వాత గుడి అయిపోయిన తర్వాత దీపాలు అయితే ఇక్కడ బయట పెడతారండి. గుడి లోపల కొబ్బరికాయలు కానీ ఏమి కొట్టనివ్వరు. బయటకు వచ్చేసిన తర్వాత ఇక్కడ దీపాలు అవన్నీ పెట్టుకోవాలి. సండే ట్యూస్డే మాత్రం టెంపుల్కి వెళ్ళకూడదండి, ఫుల్ రష్ ఉంటారు. మిగతా రోజుల్లో వెళ్ళొచ్చు. ఇంకా కృతిక అయితే గుండు కొట్టించిన తర్వాత ఫుల్ యాక్టివ్గా గుండు గుండు అని తన గుండుకు తనే అటు ఇటు తిరుగుతా డ్యాన్స్లు వేసుకుంటా కూర్చుంది. మోపిదేవిలో ప్రసాదం లడ్డు మాత్రం సూపర్ టేస్ట్ ఉంటుందండి. ఎంత ఫ్రెష్ ఉంటుందంటే అంత ఫ్రెష్ ఉంటుంది.